ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానం కొరకై మరి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుతానండి. ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములో మనకు ఆత్మను సంచకరువును అనుగ్రహించున్నాడు. ఆయన మనకు ముద్ర వేసి అనేటువంటి భాగం ఈ దినం చూసేది. సీల్డ్, సీల్డ్ అనేటువంటిది మరి మనము మన అనుదిన మరి జీవితంలో అనేక చోట్ల చూస్తూ ఉంటాం సీల్ వేయడం అనేమాట. అంటే ఒక సీల్ వేయడం అంటే దానికి ఒక అధికారానికి సాదృశ్యంగా ఉంటుంది కదా, ఒక మరి నిర్ణయానికి సాదృశ్యంగా ఉంటుంది. ఒక మరి చెప్ చెప్పాలంటే ఈ యొక్క ముద్రించడం అనేటువంటిది మరి కొన్నిసార్లు మన యొక్క పొలాలు కానీ ఇవి రిజిస్టర్ చేసిన తర్వాత అక్కడ మరి ఆ రిజిస్టర్ పేపర్ల మీద సీల్ వేస్తారు. సీల్ వేస్తే అది మరి అధికారికముగా అది చెల్లుతున్నది అనేటువంటి కార్యం. ఇప్పుడు అదేవిధంగా పరిశుద్ధ గ్రంథంలో మనకు ఎక్కడ ముద్ర వేసి అని చెప్పబడినప్పుడు మరి ఈ యొక్క ముద్ర గురించి కొన్ని సందర్భాల్లో మనం చూస్తాం. ఇర్మియా గ్రంథములో ఏమంటాడంటే ముప్పై రెండవ అధ్యాయము ముప్పై రెండవ అధ్యాయం ఇర్మియా గ్రంథము పదో వచనంలో మనం చూసినట్లయితే, నేను క్రయపత్రం రాసి ముద్ర వేసి సాక్షులను పిలిపించి త్రాసులో వెండిని తూచి. ఇక్కడ ఇర్మియా దేవుని ద్వారా ఒక పొలము కొనమని యిర్మీయాకు సెలవు వేయబడి ఉంటున్నది. ఇక్కడ చూసినట్లయితే ఈ పొలం కొన్ని తర్వాత జరిగేటువంటి కార్యం చెప్తున్నాను. క్రయపత్రం అంటే రిజిస్ట్రేషన్ చేసేసిన తర్వాత మరి ముద్ర వేసి సాక్షులు కూడా పిలిపించి దానికి. కాబట్టి క్రయపత్రం అయిన తర్వాత దాన్ని మరి సాక్షులు మరి ముద్ర అవసరం. అప్పుడే అది నిజంగా మరి ఇది విక్రయించబడినది అనేటువంటిది. మరి ఇది ఈ పద్ధతి ఈ దినాల్లో కూడా మన యొక్క మరి జీవితాల్లో, మన దేశంలో, మన మధ్యలో ఉంటున్నది. ముద్ర వేయబడుట అనేటువంటి కార్యం. మరి ఈ ముద్ర అనేటువంటిది అది ఇంకా ఒక తీర్మానం కింద ఒక మరి చెప్పాలంటే మరి ఓనర్షిప్ అంటే సొంత సొంతము ఇది నాకు అనేటువంటిది. పలాని వ్యక్తి నుంచి పలానిది మరి ట్రాన్స్ఫర్ చేయబడి ఉంటున్నది అనేటువంటి కార్యం. అట్లనే మనము మరి ఆత్మీయముగా పరిశుద్ధ గ్రంథంలో గమనించే కార్యం ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో మొదటి అధ్యాయము పదమూడవ వచనములో, మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడితిరి. కాబట్టి ఇక్కడ దేనితో ముద్రించబడుతున్నాము? ఆత్మతో ముద్రించబడుతుంటున్నాము, వాగ్దానము చేయబడిన ఆత్మతో. కాబట్టి ఎప్పుడైతే మనము దేవుని వాక్యం విని మన యొక్క మరి హృదయాలను మరి ఆయన వైపు తిప్పుతుంటున్నామో, ఆయన మన హృదయంలో చేర్చుకుంటున్నామో, క్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నామో, అప్పుడు ఆయన మీరు నావారు అనేటువంటి విధంగా, నాకు చెందినవారు అనేటువంటి విధంగా మనకు ఒక ముద్ర వేస్తుంటున్నాడు. ఏంటది? అదే ఆత్మచేత ముద్రించబడి అంటున్నాడు. ఈ ఆత్మచేత ముద్రించబడి మరి ఎట్లాగుంటున్నదంటే, ఇది నాకు సొంతము నీవు అనేటువంటి కార్యం. దేవుని మహిమ కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచన కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉంటున్నది. కాబట్టి ఈ యొక్క ఆత్మ అనేటువంటిది సంచకరువుగా అంటే అడ్వాన్స్గా ఉంటున్నది అన్నమాట. మనం పొందబోయేటువంటి పూర్ణత్వానికి ఇప్పుడు అడ్వాన్స్. మనం ఏదైనా ఒకటి కొన్నప్పుడు మరి అడ్వాన్స్ ఇచ్చి దాన్ని మన పక్షముగా నాకు చెందినది అని చెబుతాము. ఎప్పుడైతే పూర్ణముగా ఇస్తామో అది మనకు చెందేదిగా ఉంటుంది. అట్లాగే మనల్ని యేసుక్రీస్తు ప్రభు తన పిల్లలుగా ఉండునట్టు మనకు ఒక ఆత్మను మనకు అనుగ్రహించుంటున్నాడు. అందుకే నాలుగో అధ్యాయంలో కూడాను ఏం చెప్తాడంటే ఇరవై వచనంలో, రైట్, అయితే మీరు యేసును గూర్చి విని ఆయనందులి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన చేత ఆయన యందు ఉపదేశించబడిన యెడల మీరు అలాగే అలాగ క్రీస్తును నేర్చుకునేవారు కారు. కావున మునుపటి ప్రవర్తన విషయమైతే ఏం చెప్తున్నాడు ఇక్కడ? మునుపటి ప్రవర్తన విషయమైతే మీరు మార్పు చెందిన వారు ఉంటున్నారని చెప్తూ ముప్పై వచనంలో దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన మీరు ఆయనందు మీరు ముద్రించబడి ఉంటున్నారు. కాబట్టి విమోచన దినము అంటే ఆయన తిరిగి వచ్చేటంత వరకు కూడా ఆ యొక్క ఆత్మచేత ముద్రించబడిన వారంగా ఉంటున్నాం. మరి ఈ యొక్క ఇదే కార్యాన్ని యోహాను మరి తన ప్రకటన గ్రంథములో ఈ విధంగా రాస్తుంటున్నాడు. తాను చూచినటువంటి కార్యము ఆఖరి దినాల్లో జరగబోయేటువంటి కార్యాన్ని గురించి రాస్తుంటున్నాడు. ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము మరి మనం చూస్తున్నాం రెండో వచనములో, మరియు సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత సూర్యోదయం దిశన పైకి వచ్చుట చూచి భూమికిని సముద్రమునకు హాని కలుగజేయుటకు అతని అధికారం పొందిండెను. ఒక దూత అధికారం పొందిన వాడే ఒక ముద్రను, దేవుని ముద్రను చేత పట్టుకొని వస్తున్నాడు. మరి మూడవ వచనం చూసినట్లయితే, ఆ దూత మేము మా దేవుని యందు వారి నొసల్ దేవుని దాసుల నొసళ్ళ యందు ముద్రించే వరకు భూమికైనను చెట్టుకైనను హాని చేయదు. అంటే దేవుని దాసులను ఏర్పరచుకుంటున్నారు.
ఇక్కడ ఇశ్రాయేలీలో నుంచి దగ్గర దగ్గర ముద్రించబడిన వారు అన్ని గోత్రాల్లోంచి లక్షా నలభై నాలుగు వేల మంది ముద్రించబడినారు. అంటే అనేకులు ఉంటున్నారు, అయితే లక్షా నలభై నాలుగు మంది ప్రత్యేకించబడిన వారు ముద్రించు. కాబట్టి ముద్రించబడుట అనేటువంటిది ఏం చూపిస్తుంది? ఇది తన కొరకు ప్రత్యేకించుకునబడుట అనేటి కార్యాన్ని మనం గమనించే వాళ్ళంగా చూస్తుంటాం అనమాట. అదే విషయంలో మనం గమనించినట్లయితే మరి ఇక్కడ చూస్తుంటున్నాము దానియేలు గ్రంథములో, దానియేలు గ్రంథములో మరి ఈ ముద్రను గురించి ఏం చెప్పబడుతున్నదంటే చూడండి, దానియేలు మరి రాజు యొక్క ఆజ్ఞకు విరోధముగా మరి ప్రార్థన చేసినాడు అని చెప్పేసి దానియేలు మీద ఏం చేసినారు? నేరం మోపి ఆ దానియేలును సింహపు గుహలో వేయించబడినారు. సింహపు గుహలో వేసినారు. సింహపు గుహలో వేసి ఇక్కడ ఏం చెప్తున్నారు? ఆరో అధ్యాయము పదిహేడు వచనములో, వారు ఒక రాయి తీసుకుని వచ్చి ఆ గుహ ద్వారమును దాన్ని మూసివేసి మరియు దానియేలును గురించి దానియేలును గురించి దేవుని తీర్ సారీ రాజు యొక్క తీర్మానం మారునేమో అని రాజముద్ర అతని అధికారుల ముద్రను వేసిన దాన్ని ముద్రించింది. కాబట్టి రాజముద్ర, అధికారం, రెండు ముద్రలు. ఎందుకు? ఒకవేళ మరి ఇప్పుడు చూసినట్టయితే రాజు దానియేలు పక్షంగా కొంచెము మెత్తని స్వభావం కలిగిన వాడు ఉంటున్నాడు. ఒకవేళ మారుస్తాడేమో తన తీర్మానము, శిక్ష నుంచి తప్పిస్తాడేమో అని విరోధులైనటువంటి వారు ఏం చేశారంటే రాజుముద్ర వేసినారు, వాళ్ళ ముద్ర వేసినారు కదా. అనేక సార్లు ఈ ముద్ర గురించి అంటే ఇప్పుడు ఇద్దరి సమ్మతమైతే కానీ అది ఓపెన్ చేయకూడదు అనేటువంటి కార్యాన్ని మనకు బయలుపరచబడేది ఉంటుంది అన్నమాట కదా. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు మరి శిలువలో మరణించిన తర్వాత మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో వారు మరి పిలాతు వద్ద మరి పర్మిషన్ తీసుకుని సమాధిలో ఉంచి అక్కడ ఏం చేసినారు చూడండి. ఇరవై ఏడో అధ్యాయం మత్తయి సువార్త అరవై ఆరో వచనం, వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకుని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రం చేసిరి. ఎందుకంటే ఒకవేళ రాత్రిపూట వచ్చి శిష్యులు ఎత్తుకొని పోయి మరి ఆ యేసు ప్రభు లేచినాడు అని చెప్తారేమో అనేటువంటిది వాళ్ళ యొక్క దుర్బుద్ధి, అధికారులు పరిశీలకు దుర్బుద్ధి. కాబట్టే అక్కడ వారు ముద్ర వేసి భద్రం చేసి, అయితే ఆ ముద్ర నిలవలేదు. ఆ ముద్రను మరి మరి అదే దానితో అక్కడే తెరుచుకున్నట్లు ప్రభు సాయం. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాం అంటే ముద్రించుట అనేటువంటిది ఒక అధికారానికి, ఒక సొంతానికి సాదృశ్యం. కాబట్టి నీవు నేను మరి ఆయన కృపచేత మనం ముద్రించబడిన వారు ఉంటున్నాం. అదే మనం మొట్టమొదటి చదివింది. ఏ? మన హృదయంలో మనకు ఆత్మను సంచకరును అనుగ్రహించున్నాడు. ఆయన మనకు ముద్ర వేసి ఉన్నాడు. కాబట్టి ఆయన ముద్ర వేసి, సోదర సోదరి, నీకు నీవు ఆయన ముద్రను పొందినవానిగా ఉంటున్నావా?
ఆయన ముద్రను పొందినవానిగా ఉండాలంటే ఏం చేయాలా? యేసుక్రీస్తు ప్రభువుని నీ సొంత రక్షకునిగా అంగీకరించాలి, నీ పాపములు ఒప్పుకోవాలి. ప్రభువా, నా యొక్క మరి తన జీవితంలో కూడా మీరు రండి, నా హృదయంలోనికి రండి అని ఆహ్వానించినప్పుడు యేసు ప్రభు మీ హృదయంలోనికి వచ్చి మిమ్మల్ని మీ యొక్క పాపములన్నీ కూడా తను తుడిచివేసి తన రక్తం ద్వారా తన సొంత బిడ్డలుగా చేసుకుంటాడు, కుమారులు కుమార్తెలుగా చేసుకుంటాడు. అదే అప్పుడే మనను ఆయన ఆత్మ చేత ముద్రించబడు. కాబట్టి ఎవరెవరైతే విశ్వసించినారో వారందరూ కూడా ఆత్మీయమైన ముద్ర ఉంటున్నది అనే కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి అటువంటి ముద్ర ఉంటున్న వారందరూ కూడాను ఇక్కడ ఒక సాక్ష్యం ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనములో, ఏలైనగా మరలా భయపడటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను కలిగి ఆ ఆత్మ కలిగిన వారమే అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. కాబట్టి ఈ యొక్క ఆత్మ ఎటువంటి ఆత్మ? ఇది స్వీకృత పుత్రాత్మ, దత్తపుత్రాత్మ అంటాడు. దాని ద్వారా మనం ఆయన కుమారులు కుమార్తెలు అంటున్నాం. అందుకొరకే తండ్రిని దేవుని అబ్బా తండ్రి అని మనము ప్రార్థించడానికి అధికారం ఉంది. మనం దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. మనం పిల్లలమైతే వారసులము కదా, పిల్లలైతే వారసులు. ఈ లోకంలో ఒక తండ్రి యొక్క పిల్లలు తండ్రి యొక్క ఆస్తికి మరి వారసులు. అదేవిధంగా పరలోక దేవుని యొక్క మరి పిల్లలుగా మనం ఉన్నప్పుడు ఆయన యొక్క మరి సంపాదనకంతటి కూడా మనం వారసులము అనేటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, ఇటువంటి ముద్ర నీ జీవితంలో ఉంటుందా? అట్లా లేనట్లయితే ఈ దినమే యేసుక్రీస్తును అంగీకరించు. ఆయన పాపమును క్షమించి నిన్ను ముద్రించి పరిశుద్ధాత్మ యొక్క కృప ద్వారా నిన్ను ఆ యొక్క రాబో ఆయన మహిమ కొరకై సిద్ధపరిచేవాడు ఉంటున్నాడు. ఆ విధంగా ఆ మహిమ కొరకు సిద్ధపరచబడుటకు ప్రభు మనకు సహాయం.